సత్యశోధన సమాజహిత భావాల ప్రచార సంస్థ అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ఈ అర్జీని గురించి తెలుసుకుందాం. మహారాజశ్రీ గౌరవనీయులైన బాపట్ల జిల్లా ఆర్డీఓ గారి దివ్య సముఖమునకు. బాపట్ల జిల్లా పొంగులూరు మండలం కొండముంజులూరు గ్రామ కాపురస్తుడు, అంటే గోప్యత కోసం పేరు మార్చడం జరిగింది, వెంకట్రావు అను నేను వ్రాయించి ఇచ్చిన అర్జీ విన్నపము. ఘనమైన అయ్యా, నేను డెబ్బై తొమ్మిది సంవత్సరముల వయస్సు కలిగి వృద్ధాప్యంలో ఉన్నాను. ఈ పరిస్థితుల్లో కూడా కూలీ పనులు చేసుకుంటూ జీవనము సాగిస్తున్నాను. నా భార్య మరణించి ఉన్నది. నాకు ముగ్గురు సంతానము. అందులో ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. ఆడపిల్లలకు పెండ్లి చేసి పంపినాము. నా పెద్ద కుమారుడు కోడలు నన్ను చూడటం లేదు, ఇంటికి కూడా రానివ్వడం లేదు. మేము వారసత్వముగా మేము ఇచ్చిన ఆస్తులను కూడా అతను అమ్ముకొని ఉన్నాడు. వృద్ధాప్యము వలన నేను కూలీ పనులకు కూడా వెళ్ళలేకపోతున్నాను. ఈ పరిస్థితిలో నా కుమారుడు, నా కోడలు నా పట్ల కనీస కనికరము లేకుండా వ్యవహరించుచున్నారు. కావున తమరు నాపై దయ ఉంచి నా కుమారుడు, నా కోడలను విచారించి సీనియర్ సిటిజన్ యాక్ట్ కింద వారు నా పోషణ బాధ్యత వహించేట్లు చేయవలసిందిగా మీ ఘనమును మిక్కిలిగా ప్రార్థించుచున్నాను. ఈ వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి ఎక్కడో కొండముంజలూరు గ్రామం నుంచి వచ్చి ఇక్కడికి అర్జీ సమర్పించాలంటే అతని సమస్య తీవ్రతను మనం తెలుసుకోవచ్చు. ఈ అర్జీ సమాజంలో పతనమవుతున్న నైతిక విలువలను సూచిస్తున్నది కాబట్టి సంబంధిత అధికారులు తక్షణం చర్యలు తీసుకుంటే ఇటువంటి అర్జీలపై మంచి సమయ సంకేతాలను సమాజానికి అందించిన వారమవుతాము. అట్లు సత్యశోధన కార్యదర్శి రౌతు వేణుగోపాల్, గుంటూరు జాన్ సురేష్ కుమార్ అర్జీల లేఖరితో కలిసి.